లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. దేవతలు కోరగా మానవుడివై పుట్టి మహిషిని వధించి మాయమైనావంట. ధర్మాన్ని కాపాడవో ధర్మశాస్త్ర, పులిపాలు తెచ్చావు ఓ పుణ్యమూర్తి. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. కొండగుట్టలు దాటి మేము వచ్చాము, మా కోరిక తీర్చగా లేచిరా స్వామి. కొండగుట్టలు దాటి మేము వచ్చాము, మా కోరిక తీర్చగా లేచిరా స్వామి. మానవ జన్మెత్తి పాపాలు చేశాము, పుణ్యాన్ని కోరుకుని నీ కొండకొచ్చాము. మానవ జన్మెత్తి పాపాలు చేశాము, పుణ్యాన్ని కోరుకుని నీ కొండకొచ్చాము. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. సన్నిధానము చేరి చాలాసేపయింది, లేచి కూర్చో స్వామి మేము చూస్తాము. ఆవు నెయ్యి తెచ్చాము అభిషేకమునకు, అటుకులు తెచ్చాము ఆరగించయ్యా. ఆవు నెయ్యి తెచ్చాము అభిషేకమునకు, అటుకులు తెచ్చాము ఆరగించయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. మ్రోగింది మ్రోగింది గుడిలోని గంట, స్వామివారు నిద్ర లేచినారంట. మ్రోగింది మ్రోగింది గుడిలోని గంట, స్వామివారు నిద్ర లేచినారంట. ఎక్కండి ఎక్కండి స్వాములారా మీరు, మూడార్ల మెట్లెక్కి పైకి రండయ్యా. ఎక్కండి ఎక్కండి స్వాములారా మీరు, మూడార్ల మెట్లెక్కి పైకి రండయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. అడుగడుగు చూడండి అయ్యప్ప స్వామి, శబరిపీఠం మీద చిన్ముద్రధారి. అడుగడుగు చూడండి అయ్యప్ప స్వామి, శబరిపీఠం మీద చిన్ముద్రధారి. తెచ్చిన ముడుపులు స్వామికివ్వండి, మీ పాప భారాన్ని తగ్గించుకోండి. తెచ్చిన ముడుపులు స్వామికివ్వండి, మీ పాప భారాన్ని తగ్గించుకోండి. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. మా తల్లిదండ్రులను కాపాడు స్వామి, మా అన్నదమ్ములను కరుణించుమయ్యా. మా తల్లిదండ్రులను కాపాడు స్వామి, మా అన్నదమ్ములను కరుణించుమయ్యా. మా ఆడబడుచులను కాపాడు దేవా, మా బంధుమిత్రులను కాపాడవయ్యా. మా ఆడబడుచులను కాపాడు దేవా, మా బంధుమిత్రులను కాపాడవయ్యా. మా భార్య పిల్లలను కాపాడు స్వామి, మళ్ళొచ్చే ఏడు నీ కొండకొస్తాను. మా భార్య పిల్లలను కాపాడు స్వామి, మళ్ళొచ్చే ఏడు నీ కొండకొస్తాను. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. స్వామియే శరణం శరణమయ్యప్ప, నీ నామమే మాకు శ్రీరామ రక్ష. స్వామియే శరణం శరణమయ్యప్ప, నీ నామమే మాకు శ్రీరామ రక్ష. లేవయ్య లేవయ్య లేచి రావయ్యా, వేచి ఉన్నామయ్య లేచి చూడయ్యా. స్వామియే శరణమయ్యప్ప.